హాయ్ అండి, welcome to Latha Rasam. పల్లెటూరి పప్పుచారు ఎప్పుడైనా చూసుంటారా? చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పొలంకి వెళ్తారండి. పొలంకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కర్రీ ఏం చేయాలో అర్థం కాక ఫాస్ట్ ఫాస్ట్గా పప్పుచారు చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. కుక్కర్లో కందిపప్పు తీసుకోవాలి. అవి మంచిగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ మంచినీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడంటే కుక్కర్లు ఉన్నాయి కానీ అప్పుడు కుక్కర్లు ఎక్కడున్నాయండి. ఒక కొంచెం పసుపు తీసుకోవాలి, ఒక స్పూన్ సరిపడుతుంది. మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పుచారుకి చారు చేసుకోవాలి కదా, చింతపండు తీసుకుందామండి. కొంచెం ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఒకసారి కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాం నీళ్ళు పోసుకొని. చూడండి, కందిపప్పు మంచిగా ఉడికిపోయింది. ఉడికింది కదా. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకోవాలండి. పప్పు గుత్తి తీసుకొని మంచిగా నుదుపుకుందాము. చూడండి, ఇలా పప్పు గుత్తి మొత్తం నుదుపుకున్నాక మనకు పప్పు చారుకి రెడీ చేసుకుందామండి. ఇంకా మనం ముందుగా చింతపండు నానేసుకున్నాం కదా, అది మొత్తం పులుసు తీసుకోవాలి. ఇప్పుడంటే కుక్కర్లు గ్యాసులు అన్నీ ఉన్నాయి కదండి. అప్పుడు కుక్కర్లు గ్యాసులు ఎక్కడున్నాయండి, లేవు కదా. అయినా కట్టెల పొయ్యి మీద చేసిన చారు చాలా బాగుంటాయి. ఇప్పుడు చింతపండు పులుసు మొత్తం పప్పులోకి తీసుకోవాలి. మనకు చారు ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి మొత్తం వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది ఇందులో మనం ఎక్కడ పచ్చిమిరపకాయలు, టమాటాలు ఏం వాడట్లేదండి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము.
ఉల్లిపాయలు దూరగా వేపుకోవాలి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి అండి. వెల్లుల్లి చారులో చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి కానీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్టు పప్పుచారు. ఇప్పుడంటే సాంబార్ అని మసాలా దినుసులు అవి ఇవన్నీ, సాంబార్ పొడి, ధనియాల పొడి అని చాలా చాలా వేస్తాం కదా. అప్పుడు ఏమి వేయరండి, చాలా సింపుల్గా చేస్తారు. పోపు వేగిపోయింది కదా, మనం పప్పుచారుని పోపులో వేసుకుందాం. సుయ్యమని సౌండ్ వస్తుందండి, అప్పుడు స్మెల్ కానీ చాలా బాగుంటుంది. మన పోపు మొత్తం పప్పుచారులో వేసుకుందాం. ఇప్పుడు పప్పుచారుని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ తెల్లాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్నాక కాస్త కారం కానీ వేసుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలు వేయటం లేదు కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి ఉంటే. ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పప్పుచారు అయితే. చాలా సింపుల్గా చేసేస్తారండి అప్పుడు అమ్మ వాళ్ళు. అమ్మ వాళ్ళు కాదండి, పల్లెటూరులో ఎవరు ఇలాగే చేసుకుంటారు అందరూ. మసాలాలు అవేం ఉండదు కదా, చాలా సింపుల్గా చేస్తారు, అయినా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 10 మినిట్స్ తెరిలినాక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటము. చూసేసారు కదా, చాలా సింపుల్గా పల్లెటూరు పప్పుచారు తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.